Hi friends, welcome to our Revathi Creations. ఈరోజు మనమైతే పచ్చి చేపల పులుసు ముళ్ళు లేకుండా పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేలాగా మనమైతే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా అయితే నేనైతే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇలా స్టవ్ పైన దోరగా కాల్చి పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఎండు కొబ్బరిని కూడా తీసుకొని దోరగా కాల్చి పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఇష్టంగా తింటారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా చేపల పులుసు అయితే తింటారు. ఇందులో మనము ముందుగా అయితే బాండి పెట్టేసుకొని మెంతులు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గరం మసాలా తయారు చేసుకోవాలన్నమాట. మెంతులు ఎక్కువగా వేయొద్దండి, ఎందుకంటే చేదైపోతుంది, అందుకని చెప్పి కొద్దిగానే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నేను పుట్నాలను కూడా వేసుకుంటున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదండి, ఆనియన్స్ ఆనియన్స్ కూడా పైన తొక్క తీసేసి బ్లాక్ది ఉంటుంది కదా అదంతా తీసేసి వేసేసుకోవాలి. మిగతా కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, గ్రేవీ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. అందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, తగినంత కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వస్తుంది పేస్ట్ అనేది. మనకు రుచిపర మనము ఎక్కువ తింటే కారం ఎక్కువగా వేసుకోవచ్చు. స్పైసీ అనేది కొంతమంది ఎక్కువ తింటారు కదా, అందుకని చెప్పి స్పైసీని కొద్దిగా ఎక్కువగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ముందుగా అయితే మనం చేపలను అయితే మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బేషన్ తీసుకొని అందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసి బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని చేసుకోవచ్చండి, లేకపోతే డైరెక్ట్గా వెంటనే కూడా చేసేసుకోవచ్చు. కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా ముక్కలకు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. మెల్లగా కలపాలండి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి, అందుకని చెప్పి స్లోగా కలుపుకోవాలి. మనం బాండిని అయితే పెట్టుకోవాలి. పెనమండి, పెనం పెట్టేసుకొని దానిపైన మనము మ్యారినేట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా పెట్టేసుకోవాలి. తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. మరి మీలో ఎంతమందికి చేపలంటే ఇష్టం అండి? కామెంట్ చేయండి. అందరూ ఇష్టంగా తింటారా?
కొంతమందికి అయితే ఇష్టం ఉండదు, అలా అని చెప్పి చెప్తున్నాను. ముందుగా అయితే చింతపండు పులుసుని అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న గుజ్జును కూడా మనము ముక్కల్ని మ్యారినేట్ చేసాం కదండి, అందులోనే ఆ సూప్ అనేది మిగిలిపోతుంది కదా, అందులోని చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, అటువైపు కూడా మనం అలానే అన్ని ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనకు సూప్లో కలిసిపోకుండా ముక్కలు ముళ్ళులు కలిసిపోకుండా అయితే బాగా వస్తుంది చేపల పులుసు. చూసారు కదా, మరొక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు ఇవన్నీ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం అయితే ఏదైతే ఉందో అదంతా కూడా ఇందులో వేసేసుకొని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. మీరు కూడా ఇలానే చేపల పులుసు తయారు చేస్తారా, ఇంకా వేరేలాగా కూడా తయారు చేస్తారా అండి? కామెంట్ చేయండి. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. నాకైతే చేపల పులుసు అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా కూడా తింటాను. మరి మీకు కూడా ఇష్టమేనానండి? చూసారు కదా, మనం ముందుగా అయితే మనము పెనం పైన వేసుకున్న ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. మనం పులుసు కొద్దిగా మరిగిన తర్వాత అందులో వేసేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Please subscribe.